ఎంత కష్టంలో ఉన్నవాడికి బెంగ పెట్టుకోకయా, భగవంతుడున్నాడని ఉపశాంతి వాక్యాలు పలకగలడు. అంత గొప్ప సాధనాన్ని స్వరపేటికని పరమేశ్వరుడు కంఠంలో పెట్టాడు. ఇది మిగిలిన ఏ ప్రాణులకు లేదు. ఇంత అపురూపమైనటువంటి ఈ స్వరపేటికని రక్షించుకోవాలి. చూడండి, వాడినా వాడకపోయినా నా ఇంట్లో సైకిల్ ఉందనుకోండి, 10 రోజులు అయిన తర్వాత ఇది వాడకపోయినా పాడైపోతుంది, తుప్పడుతుందని కందెన తీసుకొస్తాను. కందెన అంటే లూబ్రికెంట్. ఏదో కొద్దిగా నూనె తీసుకొచ్చి, జిగురైనటువంటి నూనె తీసుకొచ్చి దానికి ఉన్నటువంటి ఆ చైన్, ఆ తీగ వంటి అమరికలో ఇలా రెండేసి కొక్కాలు పట్టుకున్నటువంటి అమరికలో బాగా పొడుగ్గా ఉన్నటువంటి కవాటం కలిగినటువంటి డబ్బాలో ఉన్నటువంటి కందెన చుక్క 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 వేసి కొద్ది కొద్దిగా తిప్పుతూ ఒకసారి గిర్రన తిప్పి చక్రమంతా గిరగిరా తిరిగేటట్టు చేసి, అవసరమైతే ఆ నడుస్తున్నటువంటి వాహనాన్ని ఆపడానికి నేను ఏ రెండింటినీ కలిపి పట్టుకుంటానో అవి చాలా తేలికగా కదలడానికి వీలుగా దానిలో కందెన వేసి నేను ఎక్కినప్పుడు సురక్షితంగా వాహనం నడవడానికి వీలుగా సిద్ధం చేసుకుంటున్నాను. అలాగే పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి అపురూపమైనటువంటి సాధనం స్వరపేటిక. ఇది 10 కాలాలు బ్రతకాలి, కంగున మోగాలి, 2 గంటలైనా అలసట లేకుండా ఆయన గురించి చెప్పడానికి అది పనికొస్తే కదూ మాట్లాడడం, లేని నాడు ఎక్కడి నుంచి మాట్లాడతావు? అది రక్షించుకోవాలి అంటే ఆచమనం చేస్తూ మినపగిని గింజ మునిగినంత నీటిని కందెనగా వాడాలి. శబ్దములు ప్రధానంగా ఏ 3 స్థానములలోంచి వస్తాయో ఆ 3 స్థానములను నొక్కుతూ ఈ నీరు పుచ్చుకోవాలి. కేశవాయ స్వాహ అన్నాను అనుకోండి, కే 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 అన్నప్పుడు పై అంగిడిని నొక్కుతుంది నాలిక, ఇలా వంగి పై అంగిడిని నొక్కుతుంది. ఇప్పుడు అనకండి, ఇంటికి వెళ్ళి చూసుకోండి. ఆ పై అంగిడిని నొక్కితే కొన్ని కొన్ని శబ్దములు వస్తాయి. అలాగే నారాయణాయ స్వాహ అన్నాను అనుకోండి, నా నా అన్నప్పుడు ముందర ఉన్నటువంటి దంతపంక్తి వెనక భాగంలో నాలిక నొక్కితే కొన్ని రకములైనటువంటి అక్షరాలు వస్తాయి. రెండు పెదవులు కలుసుకున్నాయనుకోండి కొన్ని అక్షరాలు వస్తాయి. మా మా మాధవాయ స్వాహ. ఎక్కువ అక్షరాలు ఏ 3 ప్రక్రియల వలన వస్తున్నాయో, ఏ స్వరపేటికలోంచి వస్తున్నాయో ఆ స్వరపేటికనిచ్చిన వాడెవరో జ్ఞాపకానికి తెచ్చుకుని వాడి పేర్లో ఉన్నటువంటి అక్షరాలతో కలుపుకుని పలికి కృతజ్ఞత ఆవిష్కరిస్తూ కందెనగా నీటిని లోపలికి పుచ్చుకుంటారు. తెచ్చాను కదా అని షేర్ల నూనె పట్టుకెళ్ళి సైకిల్లో పొయ్యనుగా, ఒక్కొక్క చుక్క మాత్రమే వేస్తున్నాను. అలాగే స్వరపేటికని కాపాడడానికి ఆచమన రూపంలో ఈ చేతిలో ఉన్న విద్యుత్తుతో కలిపి లోపలికి వెళ్ళడానికి వీలుగా చేతిని పరమ పవిత్రమైనటువంటి గోకర్ణాకృతిని చేసి అందులో మాషమగ్న జలం పిబేత్, మినపగింజ మునిగినంత నీరు మాత్రమే పోసుకుని చప్పుడై జుర్రుకోకుండా చేతి యొక్క చివరి భాగంతో పుచ్చుకుని కే కేశవాయ స్వాహ, నా నారాయణాయ స్వాహ, మా మాధవాయ స్వాహ అన్నప్పుడు నువ్వు స్వరపేటికకి కందెన ఇచ్చిన వాడివి అవుతావు. దీర్ఘకాలం స్వరపేటిక మన్నుతుంది. అది వాడుకుని భగవన్నామం చెప్పుకుని భగవంతుణ్ణి కీర్తించి ఆయన గురించి పాడి మంచి మాటలు మాట్లాడి లోకానికి శాంతినిస్తే రేపొద్దున్న శరీరం పడిపోయిన తరువాత పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చేతి కట్టుకుని నిలబడితే ఆయన చూసి చిరునవ్వు నవ్వి, ఒరేయ్ నీకు స్వరపేటికది ఇచ్చినందుకు బాగా వాడావురా, నన్ను కీర్తించావు, నా నామం చెప్పావు, కష్టంలో ఉన్న వాడి దగ్గరికి వెళ్ళి ఉపశాంతి మాటలు మాట్లాడావు, ఎవ్వరిని బాధ పెట్టే మాట మాట్లాడలేదురా, నువ్వు స్వరపేటిక పొందడానికి అర్హుడివి, నీకు మళ్ళీ స్వరపేటిక ఉండే జన్మనే ఇస్తా, ఇంకా ఉన్నతిలోకి వెళ్ళడానికి వీలైన కుటుంబంలో పుట్టిస్తా, మళ్ళీ మనుష్య జన్మనిస్తానంటాడు. ఆయన ఇచ్చాడు కదా స్వరపేటిక అని ఇచ్చవచ్చినట్టు ప్రవర్తించి కన్ను మిన్ను కానకుండా కనపడిన ప్రతివాణ్ణి విమర్శ చేస్తూ, ప్రతివాణ్ణి నింద చేస్తూ, బాధ పెడుతూ బ్రతికాననుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఇచ్చినందు స్వరపేటిక ఏం చేశావురా, ఎలా మాట్లాడావురా, నీకెందుకురా స్వరపేటిక, దాని విలువ తెలియని వాడివి, దాన్ని వినియోగించుకోవడం చేతకాని వాడివి, అక్కర్లేదు, స్వరపేటిక లేని ప్రాణిగా పో అన్నాడు అనుకోండి, తిరియక్కునవుతాను. అందుకే ఈశ్వరుడిచ్చిన స్వరపేటిక కనుక ఆయన నామాలతోటే కృతజ్ఞత చెప్పి ఆ మూడు నామాలతో లోపలికి పుచ్చుకుంటారు.